టీడీపీ రాజకీయాల్లో జూనియర్ ఎన్టీఆర్ కళ్యాణ్ రామ్ అలజడి కనిపిస్తోంది ఇప్పుడు. జై ఎన్టీఆర్ అంటూ ఫ్లెక్సీలు, బ్యానర్లు, నినాదాలతో ఫ్యాన్స్ హడావిడి చేస్తుంటే టీడీపీ కార్యకర్తలు సహించలేకపోతున్నారు. ఎన్టీఆర్ అభిమానుల్ని అడ్డుకోవడమే కాదు, ఏకంగా దాడులు కూడా చేస్తున్నారు. ఇక కళ్యాణ్ రామ్ అయితే విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. ఇంతకీ ఇదంతా చంద్రబాబు అరెస్ట్ పై రియాక్ట్ అవ్వనందుకేనా? బ్యాక్గ్రౌండ్ లో ఇంకేదైనా స్టోరీ రన్ చేస్తున్నారా? ఫ్యాన్స్ పై దాడి వెనక లోగుట్టేంటి?
చంద్రబాబు అరెస్టుపై ఇప్పటికీ ఎన్టీఆర్ మౌనమే. మరింత మంటపెట్టిన కళ్యాణ్ రామ్ మాటలు. జూనియర్ ఎన్టీఆర్ ను టీడీపీ కార్యకర్తలు ఒప్పుకోవట్లేదా? ఇన్నాళ్లు వేరు, ఇక నుంచి వేరు అని చెబుతున్నారా? ఇక్కడ రెండు సంఘటనల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఒకటి టీడీపీ సభల్లో ఎన్టీఆర్ అభిమానులపై దాడి, రెండోది డెవిల్ సినిమా రిజల్ట్. అప్పుడప్పుడైనా కావచ్చు, టీడీపీ సభలలో జూనియర్ ఎన్టీఆర్ ఫోటో కనిపిస్తూనే ఉంటుంది, ఆ నినాదాలు కూడా వినిపిస్తూనే ఉంటాయి. కానీ ఏనాడు టీడీపీ నేతలు వ్యతిరేకంగా మాట్లాడింది లేదు, వారిని అడ్డుకున్నది కూడా లేదు. కానీ ఈ మధ్య పరిస్థితిలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. చంద్రబాబును అరెస్టు చేయడం అనేది అతిపెద్ద ఇష్యూగానే చూస్తోంది టీడీపీ క్యాడర్. ఆ మాటకొస్తే కుటుంబ సభ్యులు కూడా చాలా సీరియస్ గా తీసుకున్న అంశం ఇది. అందుకే అరెస్టు రోజున కుటుంబ సభ్యులు స్పెషల్ ఫ్లైట్లో వెళ్లారు. రాజమండ్రి జైలు నుంచి చంద్రబాబు విడుదలైన తర్వాత కూడా కుటుంబ సభ్యులందరూ వెళ్లి పలకరించారు. కానీ ఇంతవరకు ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ నుంచి ఒక్క రియాక్షన్ కూడా రాలేదు. వీళ్ళిద్దరూ ఎందుకు స్పందించలేదన్న దానిపై మీడియాలో, సోషల్ మీడియాలో ప్రజల్లో చర్చ జరుగుతోంది. కానీ నందమూరి ఫ్యామిలీలోనే ఎలాంటి అలికిడి లేనట్టుంది. అందుకే కాబోలు బాలకృష్ణ కూడా I don't care అని మూడు ముక్కల్లో తేల్చేసి ఇష్యూను అక్కడితో వదిలిపెట్టారు తప్ప ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ మౌనంపై ఎవరూ రియాక్ట్ కాలేదు. కానీ కార్యకర్తలు అలా ఊరుకునేందుకు సిద్ధంగా లేరనిపిస్తోంది. టీడీపీ అధినేత చంద్రబాబు అరెస్టును ఖండించలేదు గానీ టీడీపీ సభల్లో మాత్రం ఎన్టీఆర్ ఫోటో పట్టుకొచ్చి నినాదాలు చేస్తారా అని గట్టిగానే ప్రశ్నిస్తున్నారు. నిజానికి కొన్నేళ్లుగా టీడీపీకి చాలా దూరంగానే ఉంటూ వస్తున్నారు ఎన్టీఆర్. చంద్రబాబు కలిసే వేదికలు ఏ ఉన్నా సరే దూరంగానే ఉంటున్నారన్న ప్రచారం జరుగుతోంది. రియాలిటీలోనూ అదే కనిపిస్తోంది కూడా. ఎన్టీఆర్ శతజయంతోత్సవాలు, ఎన్టీఆర్ స్పెషల్ నాణ్యం విడుదల కార్యక్రమాల్లో ఎన్టీఆర్ ఫ్యామిలీ అంతా పాల్గొన్న జూనియర్ ఎన్టీఆర్ కనిపించలేదు. కానీ ఎన్టీఆర్ అభిమానులు మాత్రం తాము టీడీపీతోనే ఉంటున్నామని చాటేందుకు రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అందుకే కృష్ణా జిల్లా తిరువూరు, పశ్చిమ గోదావరి జిల్లా ఆచంటలో జరిగిన రా కదలిరా సభలకు జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కూడా వచ్చారు. టీడీపీ అధినేత చంద్రబాబు మాట్లాడుతున్నప్పుడు అభిమానులు ఎన్టీఆర్ ఫోటోలు, ప్లకార్డులు ప్రదర్శించారు. ఇక్కడ అభిమానుల వర్షన్ ఒక్కటే, పార్టీ నుంచి ఎన్టీఆర్ ను దూరం పెట్టారని, పార్టీలో ఆయనకు స్థానం, అవకాశం కల్పించాలని అంటున్నారు. నినాదాలు కూడా చేస్తున్నారు. నిజానికి పెద్ద ఎన్టీఆర్ కుటుంబం మొత్తం టీడీపీకి దగ్గరగానే ఉంది. హరికృష్ణ కుమారులైన కళ్యాణ్ రామ్, ఎన్టీఆర్ మాత్రమే పార్టీకి దూరంగా ఉన్నారు.
హరికృష్ణ కూతురు సుహాసిని కూడా టీడీపీలో యాక్టివ్ గా ఉన్నారు. ఇక పురంధరేశ్వరి బీజేపీ రాష్ట్ర పార్టీ అధ్యక్షురాలైన చంద్రబాబు అరెస్టును ఖండించారు. ఈ మధ్య దగ్గుబాటికి చంద్రబాబుకు మధ్య గ్యాప్ కూడా తగ్గింది. ఏవైనా సమస్యలు ఉన్నప్పుడు వెళ్లి పలకరించుకుంటున్నారు. సో దూరంగా ఉన్నదల్లా ఎన్టీఆర్ అండ్ కళ్యాణ్ రామ్ మాత్రమే. అందుకే ఎన్టీఆర్ ను తాము దూరం పెట్టలేదని, కలవకుండా ఉన్నది వాళ్ళిద్దరేనని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు టీడీపీ కార్యకర్తలు. హెల్త్ యూనివర్సిటీకి ఎన్టీఆర్ పేరు మార్చినప్పుడు, నారా భువనేశ్వరికి అసెంబ్లీలో అవమానం జరిగిందని చెప్పినప్పుడు ఎన్టీఆర్ ఎలా రియాక్ట్ అయ్యారో అందరూ చూశారని కొన్ని ఉదాహరణలు కూడా చెబుతున్నారు. తాజాగా కళ్యాణ్ రామ్ చేసిన కామెంట్స్ కూడా చిచ్చురేపాయనే అనుకోవాలి. 2024 ఎన్నికల్లో ఎవరికి మద్దతిస్తారని అడిగినప్పుడు ఇది ఒక కుటుంబంగా తీసుకోవాల్సిన నిర్ణయం, తాను ఎన్టీఆర్ కలిసి ఓ నిర్ణయం తీసుకుంటామని చెప్పుకొచ్చారు. సినిమాలు వేరు, రాజకీయాలు వేరు కాబట్టి ఫ్యామిలీతో చర్చించి నిర్ణయం తీసుకుంటామన్నారు కళ్యాణ్ రామ్. అసలు ఆలోచించి నిర్ణయం తీసుకోవడానికి టీడీపీ కాకుండా మరో ఆప్షన్ ఉందా అనేది టీడీపీ కార్యకర్తల ప్రశ్న. మద్దతు ఇవ్వాలో వద్దో ఆలోచించడం ఏంటి అసలు, అంటే వేరే ఉద్దేశాలు నిర్ణయాలు ఉంటాయా అని గట్టిగానే ప్రశ్నిస్తున్నారు. తాము టీడీపీనే అని బలంగా చెప్పాల్సింది పోయి ఆలోచించి నిర్ణయం తీసుకుంటామని చెప్పొచ్చా అని క్వశ్చన్ చేస్తున్నారు. డెవిల్ సినిమా రిలీజ్ సమయంలో ట్రోల్స్ కూడా విపరీతంగా నడిచాయి. ఆ సినిమా చూడాలో వద్దో కుటుంబంతో చర్చించి నిర్ణయం తీసుకుంటామంటూ టీడీపీ కార్యకర్తలు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. ఒక విధంగా డెవిల్ సినిమాను టీడీపీ కార్యకర్తలు బాయ్కట్ చేసినట్టే అనుకోవాలి. హరికృష్ణ కుటుంబంలో ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్ మాత్రమే టీడీపీకి దూరంగా ఉన్నారన్నది నిజం. కారణాలు ఏమైనా ఉండొచ్చు గానీ ఇలాంటప్పుడు దూరంగా ఉండడమే టీడీపీ కార్యకర్తలకు నచ్చలేదు. నందమూరి హరికృష్ణ కూడా చంద్రబాబును విభేదించి కొత్త పార్టీ పెట్టుకున్నా సరే మళ్లీ కలిసిపోయి పార్టీలోకి వచ్చిన విషయం గుర్తు చేస్తున్నారు. హరికృష్ణ తుదిశ్వాస వదిలింది కూడా టీడీపీ నాయకుడిగా ఉన్నప్పుడేనని చెబుతున్నారు. నందమూరి హరికృష్ణ తనయుడిగా కళ్యాణ్ రామ్కి కూడా టీడీపీపై అధికారం, బాధ్యత ఉందని, వాటి నుంచి ఎన్నటికీ తప్పించుకోలేనని కూడా గుర్తు చేస్తున్నారు. అలాంటిది ఏ పార్టీకి మద్దతు ఇవ్వాలో చర్చించుకొని చెబుతాం అనడం ఏంటని మండిపడుతున్నారు. పోనీ ఎన్టీఆర్తో చర్చించిన తర్వాతైనా టీడీపీకే సపోర్ట్ అని చెబుతారా, లేక వేరే పార్టీకి మద్దతిస్తారా? అది కాదంటే రాజకీయాలకు దూరంగా ఉంటామని స్టేట్మెంట్ ఇస్తారా అని ప్రశ్నిస్తున్నారు. ఏం చెప్పదలుచుకున్నారో వీలైనంత తొందరగా కుండబద్దలు కొట్టేయాలని అడుగుతున్నారు. ఒకవేళ టీడీపీకి మద్దతు ఇవ్వదలుచుకుంటేనే టీడీపీ సమావేశాల్లో ఎన్టీఆర్ ఫోటోలు, బ్యానర్లు పెట్టాలని, లేకపోతే అక్కర్లేదని చెప్పేస్తున్నారు. ఏది ఏమైనా జూనియర్ ఎన్టీఆర్ మౌనంపై టీడీపీలో ఒక అసహనం కనిపిస్తోంది. పార్టీ సభల్లో జూనియర్ పేరు ఎత్తినా తట్టుకోలేకపోతున్నారు టీడీపీ కార్యకర్తలు. ఇప్పుడు పరిస్థితి ఎంతవరకు వచ్చిందంటే జూనియర్ ఎన్టీఆర్ పేరు ఎత్తితే చాలు దాడులకు సైతం తెగబడుతున్నారు. ఇంత జరుగుతున్నా ఎన్టీఆర్ అభిమానులపై దాడిని చంద్రబాబు అడ్డుకోవడం లేదంటోంది వైసీపీ. ఈ వీడియోను మంత్రి అంబటి రాంబాబు సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. సీనియర్ ఎన్టీఆర్ కు జోహార్లు అర్పించడం, ఆయన మనవడు జూనియర్ ఎన్టీఆర్ అవమానించడం ఇదే నారా పన్నాగం అంటూ పోస్ట్ పెట్టారు. చంద్రబాబు అరెస్టుపై స్పందించలేదు సరే, ఎన్టీఆర్ అభిమానులపై పార్టీ మీటింగ్లోనే దాడి జరిగినప్పుడైనా ఎన్టీఆర్ స్పందిస్తారా? దీనికోసమే వెయిట్ చేస్తున్నారు. రాజకీయాలకు దూరంగా ఉండి కేవలం సినిమాలు చూసుకుంటున్న ఎన్టీఆర్ ఆయన ఫ్యాన్స్ పై జరిగిన దాడిపై ఎలా రియాక్ట్ అవుతారో చూడాలనుకుంటున్నారు.
అటు టీడీపీ అధినేత చంద్రబాబు స్టాండ్ ఏమిటన్నది కూడా బయటపడాల్సి ఉంది. ఎన్టీఆర్ ఫ్యాన్స్ పై జరుగుతున్న దాడులకు చంద్రబాబు కూడా సమాధానం చెప్పాల్సి ఉంటుంది. మరి ఈ దాడులను చంద్రబాబు ఖండిస్తారా, అలా చూస్తూ ఊరుకుంటారా అన్నది వేచి చూడాలి.